Hello friends, welcome back to our channel. ఇండియాలో ఆఫ్ రోడ్ వాహనాల్లో మహీంద్రా థార్ తన సత్తాను చాటుకుంది. అయితే థార్కు పోటీగా మారుతి సుజుకి జిమ్నీతో మార్కెట్లో ఎంట్రీ ఇచ్చింది. థార్లో వినియోగదారులు ఎదుర్కొంటున్న సమస్యలకు చెక్ పెట్టేలా జిమ్నీని తీర్చిదిద్దింది. 5 డోర్ వాహనంగా జిమ్నీ రావడం చాలామందిని ఆకర్షించింది. ఆఫ్ రోడర్గా, ఫ్యామిలీ కారుగా వినియోగించుకునేందుకు జిమ్నీ మంచి ఆప్షన్గా ఉంది. దీంతోపాటు సగటు ఇండియన్ కోరుకునే మైలేజ్ విషయంలో కూడా జిమ్నీ మారుతి సుజుకి తీర్చిదిద్దింది. ఇదిలా ఉంటే జిమ్నీ మరింత సరసమైన ధరకు వినియోగదారుల్ని ఆకట్టుకునేందుకు సిద్ధమైంది. జిమ్నీ కొత్త థండర్ ఎడిషన్ ధర జిమ్నీ జీటా కంటే 2 లక్షలు తక్కువగా ఉంది. మారుతి సుజుకి నెక్సా వెబ్సైట్ ప్రకారం జిమ్నీ థండర్ ఎడిషన్ 10.74 లక్షలు ఎక్స్ షోరూమ్ ధరకు అందుబాటులో ఉంది. అయితే అది పరిమిత కాలానికి మాత్రమే ప్రారంభ ధరగా ఉండనుంది. అయితే జిమ్నీ థండర్ ఎడిషన్లో మార్పులకు సంబంధించిన సమాచారాన్ని మారుతి సుజుకి ఇంకా అధికారికంగా ప్రకటించలేదు. Jimny Thunder edition K15B 1.5 litre petrol ఇంజన్ను కలిగి ఉంటుంది. 105 PS గరిష్ట శక్తి, 134 NM గరిష్ట టార్క్ను ప్రొడ్యూస్ చేస్తోంది. ఇది 5 speed manual, 4 speed automatic ట్రాన్స్మిషన్లో లభిస్తోంది. జిమ్నీ లాడర్ ఫ్రేమ్ చాసిస్పై రూపొందించారు. ఆల్ గ్రిప్ 4 వీల్ డ్రైవ్ టెక్నాలజీని కలిగి ఉంది. జిమ్నీ జీటా ఆల్ఫా వేరియంట్ల ధరలు జీటా ఎంటీ 12.74 లక్షలు, జీటా ఏటీ 13.94 లక్షలు, ఆల్ఫా ఎంటీ 13.69 లక్షలు, ఆల్ఫా ఏటీ 14.89 లక్షలు, ఆల్ఫా ఎంటీ డ్యూయల్ టోన్ 13.85 లక్షలు, ఆల్ఫా ఏటీ డ్యూయల్ టోన్ 15.05 లక్షలు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.